రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే ఈ రోజు అయితే మేమైతే మా యొక్క మిరప తోటకైతే మూడో స్ప్రే అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. ఇప్పుడు తోట ఎలా ఉంది ఏంటిదో ఈ వీడియో తెలుసుకుందాం. మొదటిగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా ఇప్పుడు తోటకి అనేది మనం ఎలాంటి మందు కొట్టామంటే మెయిన్గా చెట్టుకు ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి అండ్ లద్దె పురుగు, సన్న పురుగు అండ్ ముడతకి, తెల్లదోమ, పచ్చదోమకి ఒకటే మందులో అన్నీ పోయే క్లియర్ అయ్యే అద్భుతమైన మందు అయితే BSF company వాళ్ళు అయితే తయారు చేయడం జరిగింది. అది కూడా చాలా తక్కువ అండ్ తక్కువ ధరలో అయితే ఈ మందు అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఈ మందు అయితే మనం అయితే స్ప్రే చేసాము. ఇమ్యూనిటో వచ్చేసరికి మనకు మ్యాక్సిమం ఇది 120 ml ఉంటుంది. చూస్తున్నారు కదా, 120 ml ఉంటుంది. ఇది వచ్చేసరికి ఒక ఎకరానికి మనకు 600 రూపాయలు పడుతుందండి. తక్కువ తీసుకోవచ్చు, ఎక్కువ తీసుకోవచ్చు. 600 రూపాయలు అయితే 10 పంపులకైతే మనకైతే ధర అయితే ఉంటుంది. ఇది అయితే మనకు నాలుగు రకాలుగా అయితే పనిచేస్తుంది. మెయిన్గా చెట్టు కట్టి ఇమ్యూనిటీ పవర్ పెంచడంతో పాటు లద్దె పురుగు, సన్న పురుగుకి, తెల్లదోమ, పచ్చదోమ, ముడత అయితే క్లియర్ చేస్తుంది. ఈ మూడు పనులు ఒకే మందుతో మనకు తక్కువ ధరలోనే BSF company వాళ్ళు తయారు చేయడం జరిగింది. ఇది లాంచ్ అయ్యి నెల రోజులు అయింది. ఇది చాలా అద్భుతంగా అయితే పనిచేయడం అయితే జరుగుతుందని చాలామంది రైతులు చెప్తే మనం కూడా స్ప్రే చేసాము. చూస్తున్నారు కదా, దీంట్లో వచ్చేసరికి మనము లైట్గా ఏమైనా మీరు దోమ మందు కలుపుకుంటే ఎక్కువగా ముడుతుంటే దోమ మందు కూడా కలుపుకోవచ్చు. కాకపోతే మనం ఎందుకు అని మనమైతే అవి దగ్గర కొడుతున్నాం. ఇంకొకటి వచ్చేసరికి మనము చెట్టుకి న్యూట్రియన్స్ అనమాట. చూస్తున్నారు కదా, సాగరిక గోల్డ్. దీంట్లో అనేక రకాల మనకు న్యూట్రియన్స్ అయితే ఉంటుంది. దీనివల్ల మనకు చెట్టు హెల్తీగా పెరగడంతో పాటు కొంచెం సైడ్ బ్రాంచెస్ కూడా వస్తాయి. ఈ రెండు మందు అయితే మనమైతే ఇప్పుడైతే స్ప్రే చేయడం జరిగింది. ఆ నీళ్లు పొద్దున కట్టాము, ఇప్పుడైతే మందు స్ప్రే చేసాము. ప్రజెంట్ మా తోట ఈ విధంగా ఉంది. చూస్తున్నారు కదా, ఇగో ఈ విధంగా ఉంది. చూస్తున్నారు కదా, ఇగో ఇలా ఈ విధంగా ఉంది. మీరు కూడా మూడో డోస్ ఎవరైనా కొట్టాలనుకుంటే మాత్రం ఈ మందు కొట్టొచ్చు. నెల లోపలే కొట్టుకుంటే మనకు చెట్టు అనేది వ్యాధి నిరోధక శక్తి పెంచడంతో పాటు మనకు లద్దె పురుగు, సన్న పురుగు, అదేవిధంగా ఇంకోటి వచ్చేసరికి ముడత కూడా క్లియర్ అవుతుంది. మనకు ఒకటే మందులో తక్కువ ధరకైతే చాలా బాగా అద్భుతంగా పనిచేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరైతే చాలామంది అయితే కొట్టండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మేమైతే స్ప్రే చేసాము. మీరు కూడా ఇంత తక్కువ ధరకైతే మంచి మందులు అయితే స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకుంటే మీకు డబ్బులు కూడా సేవ్ అవుతాయి. తోట కూడా చాలా నీట్గా పెరగడంతో పాటు ఏ రోగాలు వచ్చినా కానీ, జెమినీ వైరస్ వచ్చినా కానీ, నల్లి వచ్చినా కానీ కొంచెం బలం ఉంటేనే ఎలాంటి రోగాన్ని తట్టుకునే శక్తి అయితే మన మిరప తోటకు ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ మందు అయితే స్ప్రే చేయండి. ప్రజెంట్ అయితే మనమైతే ఈ రెండు రకాల మందులు అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. మెయిన్గా ఇప్పుడు మీరు తోట ఇమ్యూనిటీ పవర్ పెంచుకుంటేనే మీకు అనేక రోగాల నుంచి కాపాడుకునే వారైతారు. లేకపోతే వేరే ఏమైనా మందులు ఉంటే కొట్టండి, కానీ ప్రజెంట్ ముడత పోవాలి, లద్దె పురుగు పోవాలి, ఆ చెట్టుకి ఇమ్యూనిటీ పవర్ పెరగాలంటే ఇమ్యూనిటీ మందు అయితే స్ప్రే చేయండి. ఇది BSF company వాళ్ళది నెల రోజుల కిందటే తయారవ్వడం జరిగింది. ఓకే అండి, ఎవరైనా మీరు కొట్టుకుంటే దీంట్లో మెరీనో కొట్టొచ్చు, దాంతోపాటు బయోవిటా కూడా కొట్టొచ్చు. ఇది కాకుండా వేరే అంటే వేరే మందులు దీనికి ఆప్షన్ చెప్తున్నాను, మీరు ఇలాంటి మందులు కొట్టుకోండి. అదేవిధంగా మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకైతే అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. మీరైతే కంపల్సరీ కొట్టి చూడండి, నెల లోపల కొట్టండి, చెట్టుని హెల్తీగా పెంచండి. ఓకే అండి, బాయ్.